గారు.
సురేష్ గారు చెప్పిన ఆఫ్టర్ లాంగ్ టైం.
అవునండి, నమస్కారం. ఏం లేదు, ఉన్నవాడి దగ్గర కొట్టి లేనివాడి దగ్గర పెట్టడం అది జరుగుతుంది చాలా సినిమాలు.
అవును,
అదే ఈ సినిమాలో మీరు దోచుకున్న డబ్బులు ఇందాక ఆడియన్స్ దగ్గర దోచుకుని ప్రొడ్యూసర్కి ఇస్తారని చెప్పారు కదా, సో మీరు ఎవరికి ఇస్తారు అంటే
అంటే సినిమాలో లేదంటే సినిమాలో ఇప్పుడు చెప్పేస్తే మరి స్టోరీ వస్తుంది బయటికి.
సినిమాలో రియల్గా కాదు,
కానీ మీరు అన్నట్టు ఈ పాయింట్ చాలా, అంటే it's very age old పాయింటే, బట్ దాన్ని కొత్త స్పిన్తోని, కొత్త ట్రీట్మెంట్తోని, కొత్త స్క్రీన్ ప్లేతో he wrote it very entertainingly. So definitely మీ అందరికి నచ్చుతుంది సినిమా డెఫినెట్లీ.
అంటే ఇందాక టీజర్ చూసినప్పుడు రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కనిపించినాయి. అంటే ఎలాంటి షేడ్స్తో ఈ సినిమా లీనమై ఉంటుంది క్యారెక్టర్ అంటే?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇందాకే చూసారు టీజరు?
అవును, ఇందాకే చూడలేదు, సారీ నేను చూడలేదు, ఇందాకే చూసా.
ఇందాక చూసినప్పుడు మీరు ముందు చూడలేదన్నమాట.
నిజమే చెప్పండి.
మర్చిపోయా క్వశ్చన్ ఏంటి మర్చిపోయా, సారీ.
క్యారెక్టర్స్ రకరకాల క్యారెక్టర్స్ చేశారు, ఆ క్యారెక్టరేషన్ గురించి చెప్పండి.
అవును అవును,
Srileela సౌండింగ్ మొత్తం మారు మోగిపోతూ ఉంది మొత్తం. సో పర్టికులర్గా మీ నటనని మీ డాన్స్ డామినేట్ చేస్తుంది అంటే ఏం చెప్తారు?
దెబ్బలు పడతారు రాజా, దెబ్బలు పడతారు.
వాస్తు
లీలా ఫిక్స్ అయ్యి వచ్చింది. మంచి క్వశ్చన్ అడిగితే, కంఫర్టబుల్ క్వశ్చన్ అడిగితే one more time, one more time అంటదంట.
అది కూడా అడుగుతా, అది కూడా ఉంది.
లేదంటే దెబ్బలు పడి
నెక్స్ట్ క్వశ్చన్ అదే చెప్పండి.
I think మీరు అన్నట్టు ఖచ్చితంగా అండి, I agree with it. And అందుకే ఈ ఇయర్ సో నా ఎగ్జామ్స్ కోసం నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను, కపుల్ ఆఫ్ మంత్స్. అండ్ ఆ టైంలో కొంచెం స్క్రిప్టింగ్ మీద కూడా నేను నా నాలెడ్జ్ పెంచుకొని I want to do more character oriented things. నేను నిజంగా నటన నేర్చుకుందే నాట్యం వల్ల. I'm a classical dancer, so అది నేను I still wear it proudly. కానీ యాక్టింగ్ అనేటప్పటికి obviously you have that passion inside. And ఈ సినిమాలో నాకు ఎస్పెషలీ అందుకే ఆ ఛాన్స్ దొరికింది. అండ్ ఎన్నోసార్లు మేము మాట్లాడుకున్నాం కూడా. So I felt like I found a director who was, అంటే ఆయన కూడా అదే జిస్ట్తో అదే ఎనర్జీతో నీ యాక్టింగ్ గురించి మాట్లాడాలమ్మా ఈ సినిమాలో అని ఆయన అన్నారు. సో అది నాకు చాలా తృప్తి ఇచ్చిన విషయం. అండ్ ఎస్ అండి, and of course
One more time song ఇందాక చూశాను నేను, చాలా అద్భుతంగా ఉంది. కానీ భవిష్యత్తులో మిమ్మల్ని సింగర్గా కూడా చూడొచ్చా?
ఖచ్చితంగా అండి, కొంచెం సంగీతం క్లాస్ తర్వాత.
నితిన్ గారు సార్, నేను వెంకట్ ఎన్టీవీ సార్.
సార్ సార్
మీ ప్రతి అంటే మీరు పవన్ గారికి కొద్దిగా హార్డ్ కోర్ ఫ్యాన్. ఆయన మీ సినిమాలో ఏదో ఒకటి వాడుతూ ఉంటారు, రిమిక్స్ కానీ సాంగ్స్ కానీ ఏదైనా ఉండే. దీంట్లో ఏమన్నా పవన్ గారిది రిఫరెన్స్ ఏమైనా ఉందా? అంటే ఏదన్నా చిన్నది
ఉందా దీంట్లో? దీంట్లో ఎక్కడ లేనట్టుంది దీంట్లో.
అదే రిఫరెన్స్ లేదు కానీ పవన్ గారితో చేసే హీరోయిన్ ఉన్నారండి.
మీరు అలా డిస్కషన్ చేస్తే. ఓకే సార్, రవి గారు,
Srileela గారు,
చెప్పండి.
పుష్పమో 5వ తారీఖు వస్తుంది, ఇదో 25th.
Srileela అని పడుతుంది. మీ దృష్టిలో డాన్సింగ్ కింగ్ ఎవరు?
ఒక్క నిమిషం, మనం ఒకే టీం అండి. గుడ్ క్వశ్చన్ అంట పక్కనే.
మెల్లిగా క్వశ్చన్స్ వైజ్ పెనం హీట్ ఎక్కుతుంది. అప్పుడే ఆన్ చేశారు ఇందాక, స్లోగా స్టార్ట్ అయింది.
అదే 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 ఇప్పుడు మా రాబిన్ హుడ్ అండి. నాకు వన్ మోర్ టైంలో మేము ఒక బీజిఎం చేసాము. సో I think
నిన్ను అడిగింది నీకు డాన్సింగ్ కింగ్ ఎవరు మామూలుగా హీరోల్లో, అంతేనా అండి క్వశ్చన్?
పక్కన పక్కన ఆయన ఉన్నారని చెప్పి ఆయన పేరు చెప్పక్కర్లేదు, మీకు ఆప్షన్స్ చాలా ఉన్నాయి.
అదే ఎగ్జాక్ట్.
ఇప్పటి వరకు what I've seen Bunny గారు అండి. బన్నీ గారు is dancing king. అందుకే ఆ కాంబినేషన్ అలా. ఆయన ఒక if you have a king's heart is when you can call a person a queen. So
Venky గారు, సార్, మీ సినిమా చలో కానీ భీష్మ కానీ రష్మిక గారు చాలా ప్లస్ అయ్యారు ఆ సినిమాలకి, ఆ కథలకి.
ఇయర్ మీరు చూస్తే లిటరలీ నేను ఇంక ఏ సినిమా ఒప్పుకోలేదండి. నేను literally I put everything into this film.
Nitin గారు అలా కామెంట్ చేశారు కాబట్టి ఇంకా ఈ సినిమాకే ఇచ్చారా?
లేదా ఆయన అప్పటికి నాకు
నితిన్ గారు, నితిన్ గారు ఇక్కడ, నితిన్ గారు
నవీన్ గారు, నవీన్ గారు
సార్.
సార్,
సార్, అంటే ఒక budget wise biggest budget till date అంటున్నారు.
అవును అవునండి
అంటే ఒక కాంబినేషన్ వైజ్ కూడా వెంకీ గారితో ఒక సక్సెస్ఫుల్ కాంబినేషన్ వస్తుంది.
అవునండి.
ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? అట్ the same time ఒక ఆర్టిస్ట్గా సినిమా బై సినిమా గ్రోత్ అనేది పెరుగుతూ ఉంటుంది క్యారెక్టర్ వైజ్. ఈ క్యారెక్టర్లో ఒక ఆర్టిస్ట్గా మీరు గ్రోత్ అవటానికి ఎంతవరకు ఛాన్స్ దొరికింది?
ఫస్ట్
కొంచెం చూజీగా ఉండి స్క్రిప్ట్ మీద వర్క్ చేస్తున్నాను అన్నారు కదా, ఒక ఆర్టిస్ట్గా ఈ సినిమా చాలా మీకు మంచి పేరు తెస్తుంది. అంటే డాన్సింగ్ క్వీన్ అనేది డాన్సెస్లో మీరు ఎంత పాపులరో తెలుసు. ఆర్టిస్ట్ పరంగా కూడా ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళే అవుతుందని వెంకీ గారు ఒక హింట్ ఇచ్చారు. ఏదైనా ఆ పాయింట్ గురించి ఎలాబరేట్ చేస్తారా? ఆర్టిస్ట్గా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి ఈ క్యారెక్టర్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది?
అని నేను నమ్ముతున్నానండి. End of the day everything నా వైపు నుంచి ఒక ప్రయత్నం. So I can say that అంటే లాస్ట్ ఇయర్ అయినా నేను ఒక డిక్టేటింగ్ ఎండ్లో లేను. అంటే నాకు ఇలాగే కావాలి, ఇలాగే చేయించుకునే ఒక I couldn't do that. But ఇక్కడ we had that comfort. And ఇప్పుడు నేను అట్లీస్ట్ చెప్తే కొంచెం ఇన్పుట్స్ తీసుకుంటారు, they can understand. So ఆ పరంగా నేను చెప్పానని అండ్ నేను నమ్ముతున్నాను. December 25th మీరే చెప్పాలి, నాకు ఫోన్ చేయండి తర్వాత.
వెంకీ గారు.
నవీన్ గారు, నవీన్ గారు, అంటే నేను అంటే పుష్ప గురించి ఏం అడగట్లేదు, పుష్ప డీటెయిల్స్ ఆ డిస్ప్యూట్లు అవన్నీ అక్కర్లేదు. కానీ ఒక్కటే చెప్పండి, ఆ రన్ టైం మీద అంటే మీరు చలో మొదలెట్టినప్పటికీ ఇప్పటికీ చాలా మొత్తం చేంజెస్ వచ్చేసాయి, అది మీకు తెలిసే, అందరూ చెప్పుకునేది అది. బట్ మీరు మాత్రం ఒక ప్యాటర్న్లోనే వెళ్తున్నారు. సో ఇప్పుడు ఆ ప్యాటర్న్లోనే ఈ సినిమా తీస్తున్నారు. బట్ జనాలు చూస్తుంటే వాళ్ళు రెగ్యులర్ ప్యాటర్న్ సినిమాని అంత దగ్గరగా తీసుకుంటున్నట్టు లేదు. కంటిన్యూ వస్తున్న సినిమాలు, ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలు అన్నీ చూస్తుంటే రెగ్యులర్ ప్యాటర్న్ సినిమాల్ని అంత యాక్సెప్ట్ చేసినట్టు కనిపించట్లేదు. సో మీ ధైర్యం ఏంటి ఈ సినిమా మీద?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అంటే సినిమా నుంచి ఇంకా మేమేం కంటెంట్ బయటకు ఇవ్వలేదండి. రేపు మీరు సినిమా
అనుకుంటే ఏం చేస్తారు?
Lot of things. But I think he's a very, very patient person and very sweet smile. So ఈ రెండు అండ్ సినిమాలో stole my heart, but it's okay. మీరు అప్పటి నుంచి దొంగతనం నేను చూస్తున్నాను, డైరెక్టర్ గారు దొంగతనం అంటున్నారు అంటున్నారు, స్టీలింగ్ హార్ట్ గురించి చెప్పలేదు మీరు.
Nitin, నితిన్, నితిన్, ఇక్కడ లక్ష్మీనారాయణ.
నితిన్ గారు,
సార్.
ఇప్పుడు జనరల్గా తెలుగు సినిమాలో ఒకటి రెండు క్యారెక్టర్లు చేస్తేనే జనాలు.
సంబంధం లేకుండా నితిన్ గారి కెరియర్ ఉంటుంది. సో ఈ మూవీ కంపల్సరీ హిట్ కొట్టాల్సిన అవసరం, ఎందుకంటే భీష్మ తర్వాత రంగ్దే బాగున్నప్పటికీ కూడా అది వేరు, బట్ ఈ సినిమా హిట్ కొట్టాలి. సో ఈ విషయంలో ఎట్లాంటి కేర్ తీసుకున్నారు ఈ మూవీకి?
ఈ మూవీకి యాక్చువల్లీ సేమ్ భీష్మ అప్పుడు మేము ఇద్దరం ఎంత కూర్చొని ఎంత కేర్ తీసుకున్నామో, ఈ సినిమాకి నాకంటే ఎక్కువ హిట్ కేర్. ఎందుకంటే నాకు లాస్ట్ 2 సినిమాలు అంత ఆడదు కాబట్టి అన్నకి హిట్ ఇవ్వాలి, అన్నకి హిట్ ఇవ్వాలి, నాకంటే ఎక్కువ తిన్ను తీసుకుంటే యాక్చువల్లీ కేర్. నేను కేర్ తీసుకున్నాను, but more than me he was more stressed. అన్న ఈసారి కొడితే ఈసారి గట్టి కొట్టాలి, అలా అలా ఇలా కాదు, నెక్స్ట్ లెవెల్లో కొట్టాలి అని అదే అనుకొని ఫస్ట్ షూటింగ్ కథ తిన్న పెన్ కథ రాస్తున్నప్పటి నుంచి షూటింగ్ అయ్యే వరకు, ఇప్పుడు ఎడిటింగ్ నుంచి వరకు కూడా తను డిసెంబర్ 25 డెఫినెట్లీ చాలా పెద్ద రేంజ్లో హిట్ అవుతుందని మేము ఇద్దరం అనుకుంటున్నాం.
ఆల్ the best అండి. కేకే గారు,
Thank you.
So basically writers ఎవరైనా స్టోరీ రాయాలంటే ఎక్కడెక్కడో విదేశాలకు వెళ్ళడం ఇట్లా చెప్తుంటారు కదా, మీరు పాటలు రాయాలనుకున్నప్పుడు ఏ మైండ్ సెట్తో ఎక్కడ ఉండి రాస్తారు?
నేను ఇంట్లోనే రాస్తానండి. ఎక్కువ సినిమా ఆఫీస్లోనే ఎక్కువ రాయడం ఉంటుంది.
ఆ రేంజ్లో అది ఉంది. అది బయటంతా అదే హల్చల్ నడుస్తుంది. బట్ దానికి సమంత గారు కూడా రిప్లై ఇచ్చారు యాక్చువల్లీ ఆవిడ స్టోరీలో పెట్టి మరి క్వీన్ అని చెప్పేసి. సో ఎలా అనిపించింది ఆవిడ దగ్గర నుంచి? ఇంతకుముందు ఫస్ట్ పార్ట్లో ఆవిడ చేసింది, ఇప్పుడు మీరు చేశారు సాంగ్ ఎలా?
వెరీ వెరీ గ్రేట్ఫుల్ అని, and such a wonderful person నిజంగా. ఎక్కడో because I was obviously కొంచెం nervous and all of that, and అలా సపోర్ట్ చేసి it really meant a lot. అందుకే నేను కింద విత్ ఓ అంటావాస్ బ్లెస్సింగ్స్ అని పెట్టాను.
సార్ వెంకీ గారు, అంటే దీంట్లో యాక్చువల్గా మీ స్ట్రెంగ్త్ ఎక్కువ ఎంటర్టైన్మెంట్ అనేది అందరికీ తెలిసింది, ఎందుకంటే రెండు సినిమాలు ప్రూవ్ చేసింది.
సార్.
బట్ దీంట్లో మోర్ స్టైలిష్గా కనిపిస్తున్నారు నితిన్ గారు, అండ్ యాక్షన్ మీద ఎక్కువ ఫోకస్ చేసినట్టుంది. ఆ రాబిన్ హుడ్ టైటిల్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ కూడా ఒక
బయటకు రాలేకపోతున్నారు. ఇప్పుడు అసలే చలికి చచ్చిపోతుంటే ఇప్పుడు కిసిక్ అని ఒకటి వదిలేరు. So and last end with అంటే 2025 end with Robin Hood.
సో ఈ సంవత్సరం ఎలా అనిపించింది మీకు? అంత ఓపెనింగ్ అంత పెద్ద స్టార్తో చేసి, అండ్ ఇప్పుడు రాబిన్ హుడ్ కూడా బిగ్ ఫిలిం. సో ఎలా ఉంది? మధ్యలో ఇన్ని సినిమాలు, లాస్ట్ ఇయర్ ఏంటంటే మంత్కి ఒక సినిమా వస్తుండే, ఇప్పుడు తగ్గించారు, దానికి రీజన్ ఏంటి?
అది ముందు చెప్పాను కదండి. సో I was also నాకు నా మెడికల్ స్టడీస్కి చాలా ఒక క్రూషియల్ ఇయర్. సో నా అటెండెన్స్ చాలా తక్కువ ఉండింది ప్రీవియస్ ఇయర్ షూటింగ్ వల్ల. So I had to cover up for all of that. So దానివల్ల తీసుకొని అండ్ నీట్గా, అంటే తీసుకున్న ఒకటైనా చాలా నీట్గా ఒక మంచి
Exams one more time, one more time రాయొచ్చు కదా.
And one more question, one more question, one more question.
Sir Ravi గారు,
అట్లా అనకండి.
ఇప్పుడు ఒక ఐటమ్ సాంగ్ చేశారు, సో దానికి ఏం చెప్తారు?
నేను సినిమానే సమాధం సాంగ్ చెప్తుందండి. Honestly, you will understand it's not treated like an average item song. చాలా మందికి ఉండింది ఏంటి ఐటమ్ సాంగ్ అంటే, ఎన్నో సినిమాలు అడిగినా కూడా I wasn't ready, but it has a very strong reason. ఆ reason I think December 5th Pushpa release అయినప్పుడు మీకు తెలుస్తుంది.
సార్ రవి గారు,
Yes, last few questions, please.
Last year మీరు మైత్రి నుంచి సంక్రాంతికి 2 సినిమాలు రిలీజ్ చేసుకున్నారు, వాల్తేరు వీరయ్య ఏమన్నా అది. సార్ మరి ఈసారి సంక్రాంతి ఎందుకు వదిలేస్తున్నారు సార్?
To decide.
Date ఏమన్నా?
ఇంకా అదే తెలిస్తే సంక్రాంతికే ఉంటుందండి. ఎందుకంటే తమిళ్లో అది అప్పుడు వస్తే కనుక ఇంకా ప్యారలల్ ఇక్కడ కూడా చేయాలి కాబట్టి ఇక్కడ కూడా
మొన్న చెన్నైలో చిన్న దేవిశ్రీ గారు అలా కామెంట్ చేయటం ఏమనుకుంటారు సార్?
Yes, Robin Hood ఇక్కడ వెనకాల అడుగుతున్నారు.
అయితే that's okay, that's okay.
నితిన్ గారు.